Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకైతే చాలా పెద్ద బిగ్ అప్డేట్ ఫ్రెండ్స్. చాలామంది ఈ ఈ పాస్బుక్ సంబంధించిన అప్డేట్ అయితే కొత్త కొత్త ఫీచర్స్తోనైతే ఈపీఎఫ్ ఖాతాదారులకైతే పాస్బుక్ను రెడీ చేయడం చాలా చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఈ ఒక్క పాస్బుక్తోని మన ఎంప్లాయీస్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది పాస్బుక్లో అయితే పొందుపరచడం జరిగింది. ఇలా ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. సో లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో కొంతమందికి అయితే ఈ వీడియో ఇంకా రీచ్ అవ్వడానికి అయితే ఫీల్ అవుతుంది. కాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు ఉన్నా ఈ వీడియో కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీకు సో ఎలాంటి సర్వీసులు అయినా చేయబడుతుంది ఈపీఎఫ్కి సంబంధించి. టాపిక్లోకి వెళ్తే పైన చూడొచ్చు, మీరు పాస్బుక్లోకి లాగిన్ అయ్యాక కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇందులో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ సమ్మరీ అయితే ఇట్లా మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ కరెంట్ ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇక్కడ ఉంటాయి. Company I D, member I D, date of joining, ఈ విధంగా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు ఆ కంపెనీలో ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అనేది కూడా ఇక్కడ మీకు చూడడం జరుగుతుంది. ఇక్కడ వ్యూ పాస్ట్ సర్వీస్ హిస్టరీ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయగానే టోటల్ మీకు మీ సర్వీస్ హిస్టరీ అనేది ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అంటే మీరు ఇప్పటి వరకు ఎన్ని కంపెనీలో చేశారు, ఒక్కొక్క కంపెనీలో ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నాయో అయితే ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ అంటే మీకు ఎన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్ ఉన్నాయో ఒక నెంబర్ మీద దానికి సంబంధించిన మొత్తం వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ మీకు మీరు చూడొచ్చు.
క్లియర్గా ఇవ్వడం జరిగింది.
సర్వీస్ ఓవర్ వ్యూ కి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు member I D wise service length, అంటే ఒక్క ఎస్టాబ్లిష్మెంట్ ఐడి మీద మీరు ఎంత సర్వీస్ చేశారనేది మీకు ఇక్కడ ఇట్లా చిన్న మ్యాప్లో చూపించడం జరుగుతుంది. స్క్రోల్ కిందికి స్క్రోల్ చేసినట్టయితే ప్రజెంట్ కంపెనీలో మీరు ఎంత వర్క్ చేస్తున్నారు, ఎప్పుడు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు, సో టోటల్ ఎక్స్పీరియన్స్ ఎంత అనేది ప్రజెంట్ కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. సో ఇంకా కిందికి స్క్రోల్ చేసి చూద్దాం. ఇంకొక ఎస్టాబ్లిష్మెంట్ ఐడి పైన అంటే మీరు ఎగ్జిట్ అయినా కానీ అంటే ప్రజెంట్ కంపెనీ ఇంకా ఆ ఐడి మీద ఎన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్ ఉన్నాయో ఆ నెంబర్ మీద దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడొచ్చు. అంటే సెకండ్ ఎస్టాబ్లిష్మెంట్ పైన మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, ఎస్టాబ్లిష్మెంట్ కంపెనీ ఐడి, ఎస్టాబ్ కంపెనీ ఏ కంపెనీలో ఎంత వర్క్ చేశారు అనేది మీకు టోటల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ మీకు చూడడం జరుగుతుంది. స్క్రోల్ చేయడం వల్ల మళ్ళీ ఇంకొక ఎస్టాబ్లిష్మెంట్ ఐడిలో మీరు ఎంత కాలం నుంచి పనిచేశారు, ఎన్న వర్క్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉందని అయితే ఇక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్ పైన మీరు ఎంత వర్క్ చేశారనేది ఇక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఎన్ని అన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్ కలుపుకొని పైన క్లిక్ చేయగానే మనకు హోమ్, ప్రొఫైల్, పాస్బుక్, క్లెయిమ్స్ అని చూపిస్తుంది. ఒకసారి మనం పాస్బుక్ పైన క్లిక్ చేద్దాం.
ఇక్కడ చూడొచ్చు friends, current balance balance employee contribution, employer contribution, interest earned అంటే ఎంత ఇంట్రెస్ట్ యాడ్ అయింది, టోటల్ మనం పిఎఫ్లో ఎంత విత్డ్రా చేసామని టోటల్ అమౌంట్ కూడా ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది బుక్ ఓవర్ వ్యూలో. సో ప్రజెంట్ కంపెనీలో ఇక్కడ చూడొచ్చు మీరు టోటల్ అమౌంట్ ఎంత ఉంది, ఎంప్లాయర్ షేర్ ఎంత ఉంది, ఇంట్రెస్ట్ ఎంత యాడ్ అయింది, మనకు అమౌంట్ ఎంత పెట్టుకున్నాం ఇతర ఐడీస్ పైన, మొత్తం టోటల్ అమౌంట్ ఎంత ఉందని ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేసిన అయితే contribution summary in last twelve years ఇట్లా మ్యాప్ పైన మనకు చూపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనకు ఇయర్ వైజ్గా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Passbook of member taxable data download as P D F, పీడిఎఫ్లో కూడా మీరు డేటాను డౌన్లోడ్ చేసుకుని అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ మనం two thousand twenty two twenty three ఇట్లా చూపిస్తుంది కదా, ఏ ఇయర్లో ఆ ఇయర్ ఎంత మీకు యాడ్ అయింది, ఎంత అమౌంట్ కలిపారు అనేది మీరు మీరు ఇయర్ వైజ్గా సెలెక్ట్ చేసుకొని చూడొచ్చు. ఇక్కడ ఎంప్లాయీ షేరు, ఎంప్లాయర్ షేరు మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు తెలిసే ఉంటుంది ఎంప్లాయీ షేర్ ట్వెల్వ్ మొత్తం టోటల్ ట్వెల్వ్ పర్సెంట్ కదా, employer share three point sixty seven add చేస్తారు. పెన్షన్ స్కీమ్కి అయితే eight point thirty. Total contribution of the year ఎంత ఉంది, ఎంప్లాయర్ షేర్ ఎంత ఉంది, ఎంప్లాయర్ షేర్ ఎంత, పెన్షన్ కాంట్రిబ్యూషన్ ఎంత ఉందో చూడొచ్చు మీరు. ఇక్కడ ఇంకా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ రెడ్ కలర్ చూపిస్తున్నారు చూడండి, total withdrawals for the year two thousand twenty four. ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే మీరు ఎంత అమౌంట్ విత్డ్రా చేసేసారు అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు. అమౌంట్ ఎంత ఉంది అనేది కూడా డిస్ప్లే అవుతుంది. క్లైమ్స్లోకి వెళ్దాం. క్లైమ్స్లో ఎటువంటి ఆప్షన్స్ యాడ్ చేశారో చూద్దాం. సో ఇక్కడ క్లైమ్స్ సమ్మరీ అయితే మనకు డిస్ప్లే కావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, టోటల్ క్లైమ్స్ ఇప్పటి వరకు ఎన్ని క్లైమ్స్ పెట్టారు, ఎయిట్. అప్రూవ్డ్ సెటిల్డ్ క్లైమ్స్ ఎన్ని అప్రూవ్ అయ్యాయి, ఎంత అమౌంట్ సెటిల్ అయిందని చూడొచ్చు ఇక్కడ డిస్ప్లే పైన. రిజెక్టెడ్ క్లైమ్స్, ఒక క్లెయిమ్ అయితే రిజెక్టెడ్ అయినట్టు చూపిస్తుంది. పెండింగ్ ప్రాసెస్ క్లెయిమ్స్ అయితే జీరో ఉన్నాయి. Pending claims zero, settled seven. ఇప్పటి వరకు సెవెన్ క్లెయిమ్స్ సెటిల్డ్ అయ్యాయి, ఒక్కటి రిజెక్ట్ అయింది ఫ్రెండ్స్. రిజెక్ట్ అయిందని కూడా మనం తెలుసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ చూపిస్తున్నారు. ఎందువల్ల రిజెక్ట్ చేశారనేది కూడా ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకు చూపిస్తున్నారు. రీజన్ ఎందు గురించి రిజెక్ట్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ చేశారనేది. Not eligible insufficient balance, not eligible insufficient balance, balance లేకపోవడం వల్ల క్లెయిమ్ అయితే రిజెక్ట్ చేయడం జరిగిందని అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. క్లెయిమ్స్ పైన క్లిక్ చేస్తే చూపిస్తున్నారు చూడొచ్చు మనకు ఎన్ని క్లెయిమ్స్ సెటిల్ అయ్యాయని. సో ఒకసారి సర్వీస్ హిస్టరీ పైన క్లిక్ చేద్దాం. సర్వీస్ హిస్టరీ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ హోమ్ పేజ్లోకి వెళ్తే మనకు ఆటోమేటిక్గా ఇప్పుడు స్టార్టింగ్ చూపించిన చూపిస్తుంది చూపిస్తుంది ఎంప్లాయీ షేర్ ఎంత ఉంది, ఎంప్లాయర్ షేర్ ఎంత ఉంది, టోటల్ అమౌంట్ మనకు డిస్ప్లే అవుతుంది. పైన ఎటువంటి ఆప్షన్స్ వచ్చాయో చూద్దాం.
కిందికి స్క్రోల్ చేసినట్టయితే బేసిక్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. నేమ్ కానీ, date of birth, gender, relation. ఇంకా కిందికి స్క్రోల్ చేసినట్టయితే KYC డీటెయిల్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, వెరిఫికేషన్ డీటెయిల్స్లో KYC అనేది ఏ విధంగా వెరిఫై అయిపోయింది అనేది ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. డెమోగ్రఫిక్ వెరిఫికేషన్ ఓటీపీ బేస్డ్ ఆధారంగా మనకు KYC అనేది వెరిఫైడ్ అయిన అయిందైతే చూపిస్తున్నారు. ఎప్పుడు వెరిఫికేషన్ అయిందని కూడా మనకు ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు చూడొచ్చు. చేసిన పాస్బుక్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. సర్వీస్ హిస్టరీ కానివ్వండి, మన క్లెయిమ్స్ ఎన్ని రిజెక్ట్ అయినాయి, ఎన్ని అప్రూవ్ అయినాయి, ఎందుకు రిజెక్ట్ అయింది, సో అన్ని డీటెయిల్స్ అనేది ఈ పాస్బుక్లోనే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. పాస్బుక్ సంబంధించి చాలా కొత్త కొత్త ఆప్షన్స్ యాడ్ చేయడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పాస్బుక్లోనే దొరుకుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఆ వీడియో చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది friends. Thank you, thank you for watching.